శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 డిసెంబర్ 31 ఆదివారం తులారాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ 31 ఆదివారం తులారాశి వారికి సంబంధించి మీ ఆలోచనలు ఇతరులకు నచ్చే విధంగా ఉండవు. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. దైవ కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.